కితకితలు తెప్పించే కార్టూన్ జోక్స్. అబ్బబ్బా, ఒకటే తలకాయ నొప్పి పుట్టిపోతా ఉంది.
ఇంకో 2 గంటల సేపు మాట్లాడు ఫోన్లో అమ్మమ్మతో పెదమ్మతో, తగ్గుద్ది.
నాకే ఉచిత సలహాలు ఇస్తావంట్రా? ఎట్టబడితే మాట్లాడుతా ఉన్నావా? నోరు ఎక్కువైపోతుంది నీకు ఈ మధ్య. ఆ?
అమ్మలకి తలకాయ నొప్పి అంటే జెండు బాంబు ఇవ్వండి, నాలాగా ఉచిత సలహాలు ఇచ్చి కొట్టించుకోబాకండి, సరేనా?
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
రే చింటూ, వాటర్ కెమికల్ ఫార్ములా చెప్పు.
HIJKLMNO teacher, అంతే కదా టీచర్?
అదేంద్రా, వాటర్ కెమికల్ ఫార్ములా చెప్పమంటే ఏబిసిడీలు చెప్తున్నావు?
నిన్న మీరే కదా టీచర్ H2O అని చెప్పారు, అదే చెప్పాను.
ఇలాంటి మరిన్ని funny videos కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమిటండి, దేని గురించి ఆలోచిస్తున్నారు?
ఏమి లేదే, సమస్యలన్నీ ఒకసారిగా చుట్టుముట్టినట్టు అనిపిస్తా ఉంది.
టీవీ సీరియల్స్ చూడండి. ఆ సమస్యలతో పోల్చుకుంటే అసలు మన సమస్యలే కాదు.